మంచిర్యాల జిల్లాలో ఉల్లాస్ కార్యక్రమంలో భాగంగా అమ్మకు అక్షరమాల కార్యక్రమాన్ని అమలు చేయడానికి జిల్లా వయోజన విద్యాశాఖ అధికారి పురుషోత్తం నాయక్ వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 31,435 మంది నిరక్షరాస్యులను గుర్తించామని, వారికి చదువు నేర్పించడానికి 3013 మంది వాలంటరీ టీచర్లను సిద్ధం చేశామని తెలిపారు. ప్రతి గ్రామం నుంచి ఇద్దరు బీసీలకు, వివోఏలకు రాష్ట్ర స్థాయిలో శిక్షణ పొందిన సిఆర్పీలతో శిక్షణ ఇస్తామని వివరించారు.
ఆ ఎగ్జామ్ రాసి 10th pass అయ్యాను. దాని తర్వాత నేను ఇంటర్ చేసి ఇక అట్లనే నేను ఆగిపోకుండా ఈ సిఆర్పి నుండి ఆ 10th exam రాసిన తర్వాత నేను టీఓటీ సిఆర్పిగా సెలెక్ట్ అయినా. అంటే ఇంకొక అదర్ డిస్టిక్లో వర్క్ చేయడానికి నాకు అవకాశం వచ్చింది ఆ 10th తోటి. ఆ అవకాశాన్ని అట్నే వినియోగించుకొని ఆ సిఆర్పిగా చేసుకుంటూ మళ్ళీ 2012, 13, 14 నేను ఓపెన్ డిగ్రీ ఫీజు కడుతూ ఈ ఫీల్డ్ చేస్తూ ఆ క్లాసులకు అటెండ్ అవుతూ ఓపెన్ డిగ్రీ కూడా చేసిన. ఆ ఓపెన్ డిగ్రీ తర్వాత నేను ఇక్కడ రిసోర్స్ ఫీజు ఒక 2000 వరకు వన్ డే 2000 రిసోర్స్ ఫీజు తీసుకునేలా నాకు అవకాశం దొరికింది. అంటే ఇదే కాకుండా.